మన టాలీవుడ్లో ప్రముఖ కమెడియన్స్లో యాదమరాజు గారు కూడా ఒకరు. పటాస్ షోతో కమెడియన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. జబర్దస్త్ షోతో దూసుకెళ్తున్నారు. ఈ ఏడాదిలో తను ప్రేమించిన స్టెల్లా అనే అమ్మాయిని వివాహం చేసుకున్నారు. పటాస్ స్టాండప్ కామెడీ షోతో గుర్తింపు తెచ్చుకున్న యాదమరాజు ప్రస్తుతం ఏకంగా వెండితెరపై సందడి చేస్తున్నారు. మరో కమెడియన్ సద్దాంతో కలిసి స్కిట్స్ చేసి అలరిస్తున్నారు. యాదమరాజు తన ఫ్యాన్స్తో ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. తాము త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నాము అని తెలియచేశారు. తన భార్య స్టెల్లా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకు సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా తన యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియచేస్తారు. రీసెంట్గానే స్టెల్లా గారు మెటర్నిటీ ఫోటోషూట్ను చేయించుకున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ను తన ఫ్యాన్స్తో కొన్ని షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఈ వీడియోలో స్టెల్లా గారి మెటర్నిటీ ఫోటోలను మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.